హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our live. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను కూడా గల్ఫ్లో బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి. హలో అండి, అందరికీ నమస్తే. హాయ్ అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి, నేను గల్ఫ్లో ఉన్నానండి. మీరందరూ ఎక్కడున్నారు, నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్ ఇంకా సక్సెస్ కాలేదండి, వాచ్ అవర్స్ చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ ఇండియాలో ఈరోజు శివరాత్రి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా ఫ్రెండ్స్? అందరూ ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏ ఏ గుడికి వెళ్ళారండి? మాకైతే గల్ఫ్లో ఏ పండగ లేదు, రొటీన్గా రోజులాగే పనిచేస్తూనే ఉండాలండి. హలో హాయ్ అండి, నేను గల్ఫ్లో ఉన్నానండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారనేది తప్పకుండా మెసేజ్ చేయండి.
హలో హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇండియాలో అందరూ శివరాత్రి బాగా జరుపుకున్నారా ఫ్రెండ్స్? ప్లీజ్ కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది. నేను గల్ఫ్లో ఉన్నానండి. ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారనేది తప్పకుండా మెసేజ్ చేయండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మెసేజ్ చేయండి. హాయ్ అండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది. హాయ్ అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి నా ఛానల్ నా లైవ్లోకి వచ్చారు ప్లీజ్ అండి. నేనైతే గల్ఫ్లో ఉన్నానండి. ఇండియాలో అందరూ ఏ ఏ గుడికి వెళ్ళారండి, ఎక్కడెక్కడ ఉన్నారు ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను గల్ఫ్లో ఉన్నానండి. గల్ఫ్లో ఉండే వాళ్ళకు ఏ పండుగ ఏమీ ఉండదు. హలో హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇండియాలో ఉండే వాళ్ళందరికీ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇది లంచ్ టైం అండి, మాకు కొద్దిసేపు మాత్రమే నేను లైవ్లో ఉంటాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హలో హాయ్ అండి. లైవ్లో ఉండే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను గల్ఫ్లో ఉన్నాను. మీరు నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇండియాలో ఉండే ప్రతి ఒక్కరికి పేరు పేరున. నేనైతే గల్ఫ్లో ఉన్నానండి. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారనేది తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇండియా ఉండే వాళ్ళందరికీ. నేనైతే గల్ఫ్లో ఉన్నానండి. మీరు ఎక్కడి నుంచి నా ఛా నా లైవ్ చూస్తున్నారనేది తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో అండి, లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ప్లీజ్ అండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది. హాయ్ అండి, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉండేవాళ్ళు మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారనేది తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you so much. ఎవరు లైక్ చేశారు? నేను గల్ఫ్లో ఉన్నానండి. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారు అనేది మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను గల్ఫ్లో ఉన్నాను. మీరు నా ఛానల్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి, ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇది నాకు లంచ్ టైం అండి గల్ఫ్లో. భోజనం అయినాక ఈరోజు మహాశివరాత్రి పండుగని నేను ఇలా లైవ్లోకి వచ్చానండి. తప్పకుండా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, నేను మళ్ళీ పనిలోకి వెళ్ళిపోవాలి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.